ప్రతి సంవత్సరం ఇదే రైతులు గోస. ఏంటంటే, నవంబర్లో కోసినప్పుడు తొందరగా స్పందించి కళాశాలకు పంపించి, వేమెంట్ మిషన్ తెచ్చి, గోన్లు తెచ్చి, తూకం అయిపోతే తీసుకెళ్ళొచ్చు కదా. ఇవన్నీ గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే, ఇవన్నీ చేయించమని రెవెన్యూ డిపార్ట్మెంట్కి. వీళ్ళు మాత్రం ఎవరు రారు, చెకింగ్ చేయరు, అసలు అవి మోర్చరీ ఎంత ఉందో చూడరు, కళ్ళాలకు రారు, ఏమి చేయరు. రైతుల చేతే అన్ని పనులు చేపించి మరి ఆ అమౌంట్ రైతులకి పడట్లేదు రైతుల ఖాతాల్లో. ఇది చాలా ఘోరంగా ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది. వాళ్ళు చెప్తున్నారు, అలా చెప్తున్నారు, ప్రభుత్వం అలా చెప్తుంది. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎంత రైతుల కోసం ఎంత కష్టపడి వాళ్ళకు ఒక దారి చూపించాలని, మెరుగైన పద్ధతిలో చేపించాలని, ఆత్మహత్యలు ఆపాలని, వాళ్ళకి ఇన్ని కష్టపడి చేస్తుంటే, అవతల మళ్ళీ వ్యవసాయ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అతను కూడా మంచి పనులు 48 గంటల్లో డబ్బులు పడినట్టు చేస్తుంటే, ఇన్ని బాధలు వాళ్ళు పడుతుంటే, ఈ అధికారులు మాత్రం స్పందించక ఈ రకంగా అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది ఏంటని దీన్ని కనిపెట్టలేకపోతున్నారు. అందుకు రైతులు మోసపోతున్నారు. ఇది సరి చేయవలసిందిగా, అసలు ఎక్కడ లోపం ఉందని ఎప్పుడు ఇదే పద్ధతి చేయాలి కదా. ఇవి వాళ్ళే వచ్చి, అంటే రెవెన్యూలు వచ్చి కలాసులు తీసుకొని రావాలి, వేమెంట్ మిషన్ తీసి రావాలి, అంకెలు తీసుకొని రావాలి. ఇవన్నీ చేయవలసిన డ్యూటీ వాళ్ళది. మరి రైతుల చేత చేపిస్తున్నారు ఈ పని అంతా. మరి రైతుల అకౌంట్లో డబ్బులు రావట్లేదు. ఇవతల గవర్నమెంట్ దగ్గర తీసుకుంటున్నారు, మళ్ళీ రైతుల దగ్గర తీసుకుంటున్నారు. ఇది కూడా ఒక లాసు. ఇది ఎందుకు అలా జరుగుతుంది? ఎప్పటి నుంచి ఇదే పద్ధతి కొనసాగుతుంది? ఎవరు దీన్ని పరిష్కరించలేకపోతున్నారు. ఇది మాత్రము పరిష్కరించాలి. ఎందుకంటే అంకెల ఖర్చులు, హమాలీ ఖర్చులు, కలాస్ ఖర్చులు ఇవన్నీ రైతే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదొకటి. కాదు, కాదు, ఇప్పుడు నువ్వు కొనుకెళ్ళావు గోపాలపురం దానిమన్ని రైతులు కొనుకెళ్ళావు.
30,700.
కాగితాలు లేకంటే ఎలాగ అమ్ముతావు చెప్పు.
క్యాష్కి అమ్మేస్తాను, లైన్కి అమ్ముతాను.
లైన్కి అమ్ముతావా? లైన్ ఎవడు అంటే ఎఫ్సీకి వెళ్తానయా బయటకే?
కాకినాడ, కాకినాడ.
కాకినాడ. అది ప్రైవేటోడా?
కాకినాడ ప్రైవేట్కి వెళ్తా.
ఆడెవడా కాంట్రాక్ట్ పేరు చెప్పు.
కాంట్రాక్ట్ కాదు.
మీ చుట్టమా?
రెడ్డిలు, రెడ్డిలు.
మరి ఎంత మోసం జరుగుతుంటే మరి అధికారులు ఏం చేస్తున్నారు?
పోన్లే కానీ.
కాదు, వాళ్ళకి ఎంత లంచాలు ఇచ్చినావు చెప్పు.
నాకేలవన్నీ.
లంచాలు ఎవరికి కట్టావు?
నాకు ఎంత అయింది చెప్పు.
ఎంత లంచం ఇచ్చినావు చెప్పు.
సరిపోద్దా?
ఎవరెవరికి ఉండు, ఎవరెవరికి కడతానో చెప్పు నాకు. ఏం అది ఓకే, కానీ ఎవరికి కడతాను డబ్బులు?
30,700 సరిపోయిందా?
అది ఎవరికి కడతాను చెప్పు డబ్బులు.
అవన్నీ.
మరి కాగితాలు లేకుండా కొంటాను అంటే, డబ్బులు లేకుంటే లంచాలు తీసుకోకంట.
లైన్కి వెళ్తాయి దాన్ని.
అవును, లైన్కే.
పట్టుకెళ్తా.
ఆ?
సెస్ కట్టి రాజమండ్రి పట్టుకెళ్తా.
కాదు, లంచం ఎవరికి ఇస్తున్నావా?
లంచ్ బ్రోకర్ల ద్వారా సెస్ కట్టి.
బ్రోకర్ల ద్వారా, బ్రోకర్ల ద్వారా.
మార్కెట్ కమిటీ సెస్ కట్టిస్తే వెళ్ళిపోతుంది.
నీ పైన ఎవరు ఉన్నారు ఇంకా?
బోలు మంది రాజమండ్రిలో.
ఆహా, ఇప్పుడు ఈ వ్యాపారం నీదేనా ఇంకౌలా?
నర్సంపేట బ్రోకర్ల ద్వారా వెళ్తాయి.
ఆహా, నీ పార్ట్నర్ ఎవరు? డబ్బు ఇచ్చిన వాళ్ళు ఎవరు?
మా రామయ్య అన్న.
ఏ రామయ్య?
కనకల రామయ్య.
కనకల రామయ్య డబ్బు ఇస్తాడా కొనమనే?
మేమిద్దరం పార్ట్నర్ సార్.
ఓ పార్ట్నర్లా?
బాబు.
సరే సరే, నువ్వు వెళ్ళు. ఇన్ని బాధలు పడి రైతు ఒక ఎకరానికి పెట్టుబడి 50,000 అవుతుంటే అన్ని కలిపి ఏది రాకుండా ఈ అధికారులు మోసం చేసి మేము 30,000కి 35,000కు ఒక ఎకరా అమ్ముకోవాల్సిన పరిస్థితి. మరి ఇలాగా మరి రైతులు లాస్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భూములు అమ్ముకుంటున్నారు. ఇది పరిస్థితి. దీన్ని మరి అరికట్టవలసిందిగా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. కేగోపాలపురం వెళ్ళే దారిలో శివాలయం ఒకటి ఉందండి, పాతపట్నం శివాలయం. అక్కడ ఒక బ్యానర్ కట్టాం. ఇది మన గౌరవనీయులు సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఫోటో వేసి ఇన్ని కేజీలు 75 కేజీలు 1725 రూపాయలని పెట్టారు. తర్వాత 80 కేజీలు 1840 రూపాయలని పెట్టారు. ఇది రైతులు చూసి తెలుసుకుంటారు కదని ఇక్కడ బ్యానర్ కట్టామండి. ఆ బ్యానరు దొంగిలించుకెళ్ళిపోయారు. ఇది అంటే అర్థమవుతుంది ఇక్కడ ఎంత అన్యాయం జరుగుతుంది అనేది. అంటే అందరికీ తెలిసిపోతే ఈ రకంగా అవుద్ది అనేసి. అందులో ఏముంది, కలాసులు ఖర్చు పెట్టే కలాసులు పెట్టుకుంటే ఒకవేళ రైతు ఆ డబ్బులు, గోన్లు కొనుక్కుంటే ఆ డబ్బులు నేరుగా ధాన్యం డబ్బులతో పాటు పడిపోతాయని అన్నారు కాబట్టి అందులో ఉన్నది ఆ మ్యాటరు. తర్వాత ఈ రకంగా జరుగుతుంది కదా, మంచి జరుగుతుందని ఆ బ్యానరు వాళ్ళు కొనుగోలు కేంద్రంలో ఎక్కడ పెట్టలేదు సరే కదా, మేము సొంతంగా రైతు ఒక ప్రింట్ తీసి ఇక్కడ కడితే అది దొంగిలించుకెళ్ళిపోయారంటే అర్థం చేసుకోండి ఎంత అన్యాయం జరుగుతుంది.